గుడ్ ఈవినింగ్ అండి. నిన్న అయితే మా నాన్న తేగలు తెచ్చాడు, మూడే మిగిలే అనుకుంటున్నారా? నిన్న అయితే రెండు కట్టలు తెచ్చాడు. కట్ట 30 రూపాయలు అంటే రెండు కట్టలు అయితే 50, కట్టకైతే 5 వస్తాయన్నమాట. ఇవి చిన్నప్పుడు నేను చీరాల జాండ్రపేట అని మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. అటు సైడ్ ఉన్నప్పుడు మార్కెట్లో ఫ్రెష్గా దొరికి ఇలా ఉండే కాదు, ఫ్రెష్గా ఉండేవి. వీళ్ళు తింటుంటారు కానీ నేనైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, నాకు అంతగా అనిపించలేదు కూడా. సో వీటికి వల్ల ఉపయోగాలు ఏంటో కూడా నాకు తెలియదు. నిన్నటి నుండి మా నాన్న అమ్మ తినమ్మా తినమ్మా అంటుంటే ఏం తినాలి ఇందులో ఏం నాకు అర్థం కావట్లా. కానీ ఇప్పుడు తిని టేస్ట్ చూసి చెప్తా. మా నమిలి ఊసేయాలా?
బాగా నమలాల, చెరుకు నమిలినట్టు నమలాలమ్మా.
ఊసేయాలా? నిజం చెప్తున్నా, అసలు టేస్ట్ లేదు, ఏం లేదు. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటో కూడా నాకు తెలియదు.
తిక్కల పిల్ల, అట్లాగా తినేది. ఇది ఇట్లా తీసుకున్నావు కదా, ఇది తీసేయాల. తీసేసి ఇదిగో పైన ఇలా వస్తుంది, ఇలా తీసేసేయాల.
ఆడ వీడియో కూడా అయిపోతుంది.
ఇట్లా. ఇట్లా.
ఇట్లా తినాలంట, చెరుకులాగా తినాలంట. కానీ నాకైతే టేస్ట్ అనిపించలే. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏమున్నాయో లేదో కింద కమెంట్ చేయండి.